మరి హాజరైనటువంటి అంబేద్కర్ భావజాలంతో పనిచేసేటువంటి నాయకులకు, సంఘాలకు, సంస్థలందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మహనీయుడు మహారాష్ట్రలోని ఒక కుగ్రామంలో జన్మించినటువంటి ఈ మహనీయునికి మన దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ ఈ మహనీయుని జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. మరి ఐక్యరాజ్య సమితి కూడా ఈరోజు మరి మరి ప్రపంచ మరి విజ్ఞాన దినోత్సవంగా ప్రకటించాలని చెప్పి మరి భారతదేశ పక్షాన కూడా భారత ప్రభుత్వం కూడా ఐక్యరాజ్య సమితికి సూచన చేయడం జరిగింది. మరి మహనీయుడు ఒక ఒక నిరుపేద కుటుంబంలో, ఒక దళిత కుటుంబంలో, ఒక అంటరాని కుటుంబంలో పుట్టి ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, అణగారిన వర్గాలు, సమస్త ప్రజలంతా కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలని చెప్పి ఒక గొప్ప సమానత్వమైనటువంటి సూత్రాన్ని అందించి ఒక గొప్ప దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మరి అటువంటి రాజ్యాంగం ఇవాళ ఏం జరుగుతూ ఉన్నది? రాజ్యాంగం ఏం ప్రమాదంలో పొంచి ఉన్నది? ఇవాళ జయంతులు వచ్చినాడు, వర్ధంతులు వచ్చినాడు, ఈ మహనీయుని యొక్క ఆశయాలు కొనసాగిస్తామని చెప్పి పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తూ ఉన్నటువంటి ఈ పాలక వర్గాలు యొక్క ఆ మహనీయుని ఆశయాలు ముందుకు తీసుకుపోవడంలో మరి ఎక్కడ కుట్రలు పడుతూ ఉన్నాయి, ఆ మహనీయుని ఆశయాలు ముందుకు తీసుకుపోవడంలో విఫలమవుతా ఉన్నాయి. అదే కాదు, మరి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మరి చేసినటువంటి పాలకులే ఇవాళ మరి భారత రాజ్యాంగాన్ని తూట్లు పడిచేటువంటి కుట్రలకు ఆజ్యం పోస్తా ఉన్నాయి. ఈ కుట్రలను పటాపంచలు చేయాల్సినటువంటి బాధ్యత అంబేద్కర్ వాదులుగా, మరి అంబేద్కర్ భావజాలంతో పనిచేస్తున్నటువంటి మనందరం కూడా, సభ్య సమాజం అంతా కూడా దీన్ని ప్రతిఘటించాల్సినటువంటి, ఈ కుట్రలను తిప్పికొట్టాల్సినటువంటి సమయం ఆసన్నం అవుతా ఉన్నది ఇవాళ. కాబట్టి ఆ దిశగా ఆలోచన చేయాలి. ఇవాళ ఆ మహనీయుడు ఎప్పుడు మరి మహారాష్ట్రలో ఒక మాది చెరువు కోసం, దళితుల కోసం, అంటరాని వాళ్ళ కోసం, నీటి కోసం ఆనాడు పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మాణం చేస్తే మరి పంతొమ్మిది వందల ఇరవై ఏడులో జరిగింది. మన దేశంలో మరి కారంచేడులో మరి ఒక దళిత యువతి ఎలిసా అనేటువంటి ఒక దళిత యువతి మంచినీటి కోసం, ఒక నీటి తాగు తాగునీటి కోసం నీటి తేయడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి భూస్వామ్య వర్గాలు, మరి పెట్టుబడి పెట్టుబడిదారు వర్గాలు ఆ నీటిని కలుషితం కలుషితం చేసి దళిత వర్గాలు ఈ నీటిని తాగు తాగడానికి వీలు లేదని చెప్పి అనేక రకాల కుట్రలు చేసి అక్కడ దళితుల పైన దాడులు చేసి ఒక మారణహోమాన్ని సృష్టించినటువంటి ఘట్టాలు మనం చరిత్రలో గమనించాం. అదేవిధంగా మన కారంచేడులో కాకుండా మరి చుండూరులో కూడా ఒక దళిత యువకుడు దళిత యువకులు మరి సినిమాకు వెళితే సినిమా టాకీస్లో కాళ్ళు కూడా ముందుకు పెట్టుకోవడానికి వీలు లేకుండా ఒక కుట్ర బండి దళిత యువకులు చీరల మీద మీరు కాళ్ళు పెడతారా అని చెప్పి ఆడ పెద్ద ఎత్తున పన్నాగాలు పన్ని మరి దళితులను ఊచకోత విధించినటువంటి ఘట్టాలు ఉన్నాయి. మొన్నటికి మొన్న మరి రాజస్థాన్లో మరి మేఘాలు అనేటువంటి ఒక దళిత విద్యార్థి ఒక పాఠశాలలో మరి మంచినీటి కోసం మంచినీటి తాగుతున్నటువంటి సందర్భంలో మంచి ఒక దళిత యువకుడు మా నీటి కుండలో నీళ్లు తాగుతాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి మరి బ్రాహ్మణీయ ఉపాధ్యాయుడు
మరి దళిత యువకుడు నీరు తాగడాన్ని మరి సహించలేనటువంటి ఆ ఉపాధ్యాయుడు ఆ విద్యార్థిని చితకబాది ఆ విద్యార్థి మృతికి కారకమైనటువంటి సందర్భాలు ఇవాళ చరిత్రలో గమనిస్తూ ఉన్నాం. దురదృష్టకరం, ఇట్లాంటి ఘట్టాలు జరగడం చాలా దుర్మార్గమైనటువంటి చర్యలు. ఈ చర్యలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ మానవుడు ఏ ఆశయం కోసమైతే, ఏ ఆశయ సాధన కోసమైతే మరి దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఆత్మగౌరవంతో బతకాలని, అణగారిన వర్గాలందరికీ కూడా ఓటు హక్కు ఉండాలి, ఈ వర్గాలకు ఓటు ద్వారానే ఈ మా వర్గాలకు మరి సమానమైన అవకాశాలు వస్తాయి. పూర్వకాలంలో మరి ప్రజాస్వామ్య దేశంలో అప్పుడు మరి రాజరిక పాలనలో కొన్ని వర్గాలకే ఓటు ఉన్నటువంటి పరిస్థితి. ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు, మహిళలకు, అన్ని వర్గాలకు, ప్రతి వ్యక్తికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మానవునికి ఓటు హక్కు ఉండాలని చెప్పి ఆనాడు ఓటు కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసి మనందరికీ ఓటు హక్కు ప్రసాదిస్తే ఇవాళ ఓటు మన ఓటు ఏ వర్గాలకు ఉపయోగపడతా ఉన్నది, ఏ వర్గాలకు మనం కొమ్ము కాస్తా ఉన్నాం, మనం మనం ఇవాళ చట్టసభలన్నీ ఏ వర్గాలు వెళ్తా ఉన్నాయి, ఇవాళ పార్లమెంటు కావచ్చు, శాసనసభలు కావచ్చు, ఇవాళ అగ్ర కొన్ని కేవలం రెండు మూడు కులాలు ఇవాళ ఆధిపత్యాన్ని ఇవాళ చట్టసభలు అగ్ర కులాల చట్టసభలుగా మారిపోతా ఉన్నటువంటి సందర్భం. కాబట్టి మనమంతా కూడా ఆ మహనీయుడు ఏ అంబేద్కర్ ఆశయ సాధన కోసం మనం పనిచేసిన వాళ్ళమైతే అంబేద్కర్ వాదులుగా, అంబేద్కర్ వారసులుగా మనమంతా కూడా మనమంతా మనమెంత మందిమో మనకంతా వాటా దక్కాలని ఈ దేశంలో అంబేద్కర్ స్ఫూర్తిని కొనసాగించాలంటే మనమంతా కూడా అట్టడుగు వర్గాలంతా కూడా నూటికి తొంభై శాతం పైగా ఉన్నటువంటి అట్టడుగు వర్గాల యొక్క ప్రాతినిధ్యం పెరగాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ రంగంలో మనం వాటా పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఓటును మనం కేవలం ముగ్గాని పెడితే మనం ఓటు అమ్ముకున్నటువంటి పరిస్థితికి దిగజారం. కాబట్టి ఓటు చైతన్యం పెరగాలి మన వర్గాల్లో. అట్టడుగు వర్గాలంతా కూడా ఓటు చైతన్యంతో అంబేద్కర్ కొనసాగించినటువంటి స్ఫూర్తిని కొనసాగించాలంటే మన ఓట్లు మనమే వేసుకోవాలి. అట్టడుగు వర్గాల భాగస్వామ్యం పెరగాలి. పాలనలో మన భాగస్వామ్యం రావాలి. విద్యాపరంగా మన వర్గాలకు మరి విద్యను అందించాలి. మనం మన బాబాసాహెబ్ అంబేద్కర్ అనేకమైన చదువులు చదివి కొన్ని ఏళ్ల క్రితమే, దశాబ్దాల క్రితమే మరి గొప్ప గొప్ప చదువులు చదివి నా వర్గాల బిడ్డలు అంటరానితనంలో మగ్గుతా ఉన్నారు. నా దళిత వాడలు, నా బలహీన వర్గాల బిడ్డలు విద్యకు నిరా నిరాధారణకు గురవుతా ఉన్నారు. విద్య లేకపోవడం వల్ల నా జాతులు వెనుకబడిపోతా ఉన్నాయి. ఈ వర్గాలకు విద్యాపరమైన రాయితీలు కావాలని చెప్పి అనేకమైనటువంటి అవకాశాలు కల్పిస్తే ఇవాళ ఇవాళ ఏం చేస్తాం మనం? మన చైతన్యం మన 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 చైతన్యం ఏ వర్గాలకు ఉపయోగపడతా ఉందో ఒకసారి మనం అంతా కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే కాలంలో అనేకమైనటువంటి ఎన్నికలు ఉన్నాయి. అవి పార్లమెంట్ కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు. మనమందరూ కూడా మన వర్గాలకు ఓటు చైతన్యం చేసి మన బలహీన వర్గాలు, అట్టడుగు వర్గాలు పాలనలో భాగస్వామ్యం రావాలి. మనకు నూటికి తొంభై శాతం పైగా ఉన్న బిడ్డలంతా కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యమైనప్పుడే ఈ వర్గాలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి అంబేద్కర్ వారసులుగా మనమంతా కూడా ఓటు చైతన్యం చేసి మనమంతా కూడా అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను.